ఉక్కు పోరాట కమిటీ పిలుపుతో కూర్మన్నపాలెం దీక్షా శిబిరం వద్ద ఉక్కు కార్మికులు ధర్నా చేపట్టారు. విశాఖ ఉక్కు యాజమాన్యం మొండి వైఖరి నశించాలని, ఆర్ఐఎన్ఎల్ స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాలని, తొలగించిన కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని కార్మిక నాయకులు డిమాండ్ చేశారు. స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, ఎంపీ భరత్ చొరవతో కేంద్రం కర్మాగారానికి ప్యాకేజీ ప్రకటిస్తే ఆ ప్యాకేజీని ఉక్కు యాజమాన్యం వృధా చేస్తూ వేల కార్మికుల భవిష్యత్తును రోడ్డుపైకి నెట్టిందని ధ్వజమెత్తారు. ఉక్కు యాజమాన్యం, కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కు కర్మాగారం పూర్తి సామర్థ్యంతో నడిపించాలని కార్మిక నాయకులు డిమాండ్ చేశారు.
జేఏసీ పిలుపు మేరకు ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాట కమిటీ కూడా పిలుపునివ్వడం జరిగింది. స్టీల్ ప్లాంట్లో నాలుగు అంశాల మీద పోరాడుతున్నాం. ఒకటి, స్టీల్ ప్లాంట్ సెయిల్లో కలపాలని, మరొకటి గనులు ఇవ్వాలని, స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ వర్కర్లందరినీ కూడా తొలగించే ప్రక్రియ ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ చేస్తుంది. ఈ యొక్క కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగిస్తే ఏ విధంగా ప్రొడక్షన్ తెస్తారు, ఏ విధంగా స్టీల్ ప్లాంట్ని నడుపుతారని చెప్పేసి తెలియ మాకైతే అర్థం కావడం లేదు. కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగిస్తూ విఆర్సి పదకొండు వందల మందిని పంపించేస్తే ఈరోజు స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా నడిపించాలని చూస్తున్నారు. మేనేజ్మెంట్ ఏ విధంగా కుట్ర పన్నుతూ కాంట్రాక్ట్ కార్మికుల్ని అలాగే విఆర్ఎస్ ఇచ్చే ఎంప్లాయీల్ని పంపించేస్తే ఇక్కడున్న స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా మీరు బాగు చేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంతో కొంత సాయం చేయాలి. స్టీల్ ప్లాంట్ కార్మికులు రోడ్డునెక్కారు, వాళ్ళ వల్ల మేము విజయం సాధించామని చెప్పి ఇక్కడున్న ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అనుకుంటూ వాళ్ళు ఇచ్చిన పదకొండు వేల కోట్ల రూపాయలు మీరు వృధా చేస్తున్నారని చెప్పేసి మేమైతే తెలియజేస్తున్నాం. స్వయంగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వారిలే చెప్పారు, ఇక్కడున్న సీఎండీ గారు ఈ స్టీల్ ప్లాంట్ని నడిపించడానికి పనికిరారేమో అనే ఆలోచన భావం ఉన్నదని చెప్పేసి అనడం జరిగింది. అలాంటి స్టీల్ ప్లాంట్లో మేనేజ్మెంట్గా మీరు గుర్తించి జరిగినప్పుడు స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా నడపాలనే ఆలోచన లేకుండా మెటీరియల్ ఎక్కడి నుండి తేవాలి, ఏ విధంగా కోల్ అమ్మాలి, ఏ విధంగా మన మెటీరియల్ అలా అమ్మాలనే ఆలోచన లేకుండా స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీలకి గత నాలుగు సంవత్సరాలు నాలుగు నెలల నుండి కూడా అరా కొర అరా కొర జీతాలు ఇస్తూ కాంట్రాక్ట్ కార్మికులకి జీతాలు ఇవ్వకుండా మీరు ఇక్కడ వేధింపులు చేస్తుంటూ కాంట్రాక్ట్ కార్మికుల్ని ఇక్కడున్న విఎస్పీ ఎంప్లాయీల్ని మీరు అనగదొక్కి ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం.
నువ్వు అలాగొచ్చా ఫ్రేమ్లోకి, అలా ఉంచు, అలా ఉంచు. అన్నీ ఏం పెట్టి పెట్టి పర్లేదు పర్లేదు పర్లేదు, కలర్ఫుల్గా ఉంటుంది.
అని ఇలా పట్టు. ఎందుకు ఇందాక తీసుకున్నాను
వద్దు, ఏం రెండోసారి పెట్టదన్నారా?
అయితే ఎందుకు సింగిల్లో పెట్టాను కదా.
బాగా పెట్టి ఉన్నాయి కదా,
వీడు బిఆర్ సెంటర్ సెంటర్ అవుతాడు, సెంటర్ అట్లేకపోతాడు.
పెట్టు.
అది కాదు ఆఫీస్లో
అది నువ్వు నువ్వు అటుపక్క పెట్టు అప్పుడు.
అరే ఇలా కట్టుకోవాలి, కట్టుకోవడం రా, నేర్చుకో నేర్చుకో
అది మళ్ళీ ఇటు పెట్టావు.
నేర్చుకో. ఇంకా నేను ఎలా పెట్టాను అలా పెట్టు.
బాగా కొంచెం గట్టి చెప్పా.
శుభోదయం. విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ పిలుపు మేరకు ఈరోజు మార్చి పద్నాలుగున అమరావతిలో ఉన్నటువంటి జేఏసీ రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఈరోజు విశాఖ ఉక్కు కర్మాగారం పరిరక్షణ పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజు మేము తలపెట్టినటువంటి ధర్నా కార్యక్రమము ఈరోజు విశాఖపట్నం కూర్మన్నపాలెం ఆర్చ్ జంక్షన్ దగ్గర ఈరోజు మొదలవడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు విశాఖ ఉక్కు కర్మాగారాన్ని పరిరక్షణ పోరాటంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ప్యాకేజీతో పాటు కాకుండా ఈ యొక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సెయిల్లో విలీనం చేయాలనే ఏకైక నినాదంతో ఈరోజు రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు విశాఖ ఉక్కు కర్మాగారంలో కూడా ఈరోజు ధర్నా కార్యక్రమం ఉదయం ఎనిమిది గంటల నుండి పన్నెండు గంటల వరకు చేయడం జరుగుతుంది. ఈరోజు కేవలం విశాఖపట్నంలోనే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రధాన నగరాల్లో కూడా అఖిలపక్ష కార్మిక సంఘాలు, అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో కూడా జరుగుతున్న ఈ ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తుంది ఏంటి అంటే, మీరు ఇచ్చిన ప్యాకేజీ కాకుండా ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి శాశ్వత పరిష్కారంగా మేము సెయిల్లో విలీనం చేయమంటున్నాం. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాకు సహకరిస్తున్నా కూడా ఈరోజు ఈరోజు యాజమాన్యం తీసుకున్నటువంటి ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు కానీ, ఈరోజు వీఆర్ఎస్ పేరుతో పర్మనెంట్ కార్మికుల్ని ఈరోజు వీఆర్ఎస్ అనే ఒక బూచిని చూపించి పర్మనెంట్ కార్మికులు తగ్గించడంలో కానీ, అలాగే కాంట్రాక్ట్ కార్మికులు నిర్లక్ష్యంగా వాళ్ళని తొలగించడం కానీ, అలాగే మాట్లాడుతున్నటువంటి కార్మికుల సంరక్షణ కోసం కార్మికులు జయంగా పోరాడుతున్నటువంటి పోరాట కమిటీ నాయకులు కానీ, యూనియన్ ప్రధాన నాయకులకి ఈరోజు షోకాజు నోటీసులు ఇచ్చి వాళ్ళు భయభ్రాంతులు గురి చేసి తద్వారా ఈ యొక్క ఉన్నటువంటి కార్యక్రమాలని, నిరసనల్ని అణగదొక్కాలనుకుంటున్న యాజమాన్యం పునరాలోచించుకోవాలని కోరుకుంటూ ఈరోజు ప్రతి ముఖ్యంగా మేము డిమాండ్ చేస్తుంది ఏంటి అంటే పర్మనెంట్ కార్మికులను పెంచాలి. అలాగే వీఆర్ఎస్లో తీసుకున్నటువంటి కార్మికులు కాకుండా ప్రధానంగా ఈరోజు మూడు బిఎఫ్లు కూడా ఈ జూన్ నుండి పునః ఉత్పత్తి మళ్ళీ తీస్తామని నూటికి నూరు శాతం ఉత్పత్తి తీస్తాం అంటున్నటువంటి ఈరోజు యాజమాన్యం ఈరోజు బిఎఫ్ త్రీ నడవాలంటే ఎంతమంది కార్మికులు ఉన్నారు? ఈరోజు వీఆర్ఎస్ రూపంలో కొంతమందిని, అలాగే కాంట్రాక్ట్ కార్మికులు కూడా తొలగించుకుని పోతే ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏ విధంగా ముందుకెళ్ళి నూటికి నూరు శాతం ప్రొడక్షన్ వస్తుందని చెప్పేసి ఈరోజు యాజమాన్యాన్ని మేము కోరుకుంటూ, అలాగే ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి ప్రతి ఒక్క కార్మికుడు కూడా విచ్చేసి ఎనిమిది నుండి పన్నెండు వరకు ఇక్కడ మనం టెంట్తో శాంతియుతంగా చేస్తున్న కార్యక్రమానికి మద్దతు తెలిపి విశాఖ ఉక్కుని శాశ్వతంగా శైలిలో విలీనం చేసి తద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు మనకి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలని కోరుకుంటూ మేము ఈరోజు మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతుంది.